Hello friends, Amalgamation Media is back with a video related to the new agricultural laws. కొత్తగా ప్రవేశపెట్టిన వ్యవసాయక చట్టాల వెనక అసలు నిజాలు తెలుసుకుందాం. మొదటి చట్టం, దీని ప్రకారం వ్యవసాయోత్పత్తుల్ని ఎక్కడైనా అమ్ముకోగలిగే స్వేచ్ఛ. దాని పరిణామం ఎలా ఉంటుందో చూద్దాం.
ఓ మల్లేశా, వరి కోసినావు కదా, వడ్లు అమ్మినావా?
ఆ యాదగిరి, అమ్మినా అమ్మినా బస్తాకి వెయ్యి వచ్చినాయి. ఏంది నువ్వు ఆడ భువనేశ్వర్కి తీసుకుపోయినావట కదా? నా కాడేమో పైసలు లేవు, వచ్చిన కాడికి ఈడనే అమ్మిన. దానిలోనే ఆటో కిరాయి, అప్పులు అన్నీ తీసిన. పెద్ద లాభమేం లేదులే నీ లెక్క.
ఇంకా నా ముచ్చటే చెప్పాలా, ఉరకబోయి బోర్లా పడినట్టు అయింది నా పని.
ఏమైంది గట్లాంటివి?
మంచిగా పైసలు వస్తాయని బస్తా వంద రూపాయలకి కిరాయి కట్టి మోటార్ బండి మీద భువనేశ్వర్కి తోలుకెళ్ళిన.
గప్పుడు ఏమైనది?
ఏముంది, గాడ కూడా బస్తాకి వెయ్యే ఇస్తా అన్నారు.
అర్రే, ఆయన ఒక్కడే ఉంటాడా ఏమి? మస్తు మంది ఉంటారు, దౌలాడకపోయినావు.
గాముచ్చట అయింది. దినమంతా చూసిన, వాన పడింది, వడ్లు తడిచినాయి.
అర్రే,
తడిచినందుకు బస్తాకి తొమ్మిది వందల యాభై ఇస్తానన్నారు. వెనక్కొద్దామంటే మళ్ళా బస్తాకి నూట యాభై అడిగినారు.
అయ్యా, అయితే ఏం చేసినావు మళ్ళా?
యేసుడేముంది, ఆ తొమ్మిది వందల యాభైకే అమ్మిన. కిరాయి ఖర్చులన్నీ పోతే నాకుంది ఎనిమిది వందలే.
ఇక్కడ రేట్లు ఎక్కువ అయితే అక్కడ అమ్మేది ఆ దందా చేసేటోళ్ళకే గాని మన రైతులకు కాదు.
అవును, కొత్త చట్టం రైతులకు కాదు, పెద్ద వ్యాపారస్తులకే.
దీని ప్రకారం కొనే
పోతా.
ఆ సరే మళ్ళా.
రేటు, అమ్మే రేటు డిసైడ్ చేసేది బిజినెస్ మ్యానే. ఇక రెండో చట్టం, దీని ప్రకారం నిత్యావసరాల వస్తువులు ఎంతకాలమైనా ఎన్ని రోజులైనా దాచొచ్చు. దీని సంగతి ఏంటో చూద్దాం.
కోతలు అయినాయి కదా, దిగుబడి ఎంత వచ్చింది?
నేను నిన్ననే కోసా, ఇరవై ఐదు బస్తాలు అయ్యాయి. నీ నీ కింద అయ్యిందేంటి?
మూడు రోజులైంది కోసి. నాకు ఇరవై ఐదు బస్తాలే వచ్చాయి. కానీ నువ్వు అప్పుడే అమ్మకు, కొత్త చట్టం వచ్చింది కదా, వర్షాకాలంలో అమ్మితే మంచి ధర దొరుకుతుంది మన వడ్లకు.
అమ్మకుండా ఎలా సాగుతుంది రామారావు? కోత మెషిన్కే ఇంకా కిరాయి కట్టలేదు, నాట్లు కలుపులకి ఇంకా అప్పు తీర్చలేదు. నేనే బేరం పెట్టి అమ్మేశాను. ఇవాళ రేపో డబ్బులు వచ్చేస్తాయి, ఇంకా వచ్చినంతే.
నేను మాత్రం అమ్మను. ఎంతకాలమైనా దాచుకోవచ్చు కదా. వానలు పడ్డాకే మంచి రేటు వచ్చాకే నేను అమ్ముతాను, అప్పుడే అప్పులు తీరుస్తాను.
కొద్ది రోజుల తరువాత
కొద్దిగా రేట్లు పెరిగినాయి కదా, వడ్లు ఇప్పుడు అమ్ముకుంటే నీకు లాభమే.
ఏం లాభం రా సుబ్బారావు, వానలు పడ్డాక మంచిగా లాభం కమ్ముకుందామని అనుకున్నా, కానీ అప్పులిచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? నువ్వు అమ్మిన రేటుకే అమ్మాల్సి వచ్చింది. మధ్యలో ఎలుకలు కొరికిన ధాన్యం అదనపు నష్టమైంది. ఆకాశంలో మేఘాలని చూసి ముంతలో నీరు పడేసుకున్నట్టు అయ్యింది నా పని.
ఎంతకాలమైనా ఎంత ధాన్యమైనా దాచుకోవచ్చనేది ఈ వ్యాపారం చేసే కార్పొరేట్లదే. మన రైతులకి నష్టం తప్ప లాభం సున్నా.
దాచే శక్తి రైతులకుందా? వ్యాపారస్తులే దాచి కృత్రిమ కొరత తెచ్చి మన నెత్తిన ఆ భారం వేయడానికే ఈ చట్టం. ఇక మూడో చట్టం వ్యవసాయిక సేవలు తగిన ధర. అది చూడండి.
ఏం బే, ఏం సమాచారం?
ఏముందబ్బి, ఇప్పుడు బ్యాంక్ కార్డు నుండి ఉద్దర తీసుకునే అవసరం లేదులే.
అట్టట రెడ్డి,
ఇప్పుడు కొత్త రూల్ వచ్చినాదంట. ఆ ఆశా కంపెనీ వాళ్ళే వాళ్ళే వచ్చి మన పొలం మీద లెక్క పెట్టి తర్వాత పండించిన దాన్ని కొంటారట.
అట్టనా రెడ్డి, మంచిదేలే.
ఇందులో చిన్న సమస్య ఉండాది. మన వడ్లకు బదులు సుబాబులు పండించమని అడుగుతుండారు.
వడ్లు తినడానికి ఏడ నుంచి వస్తుంది? ఆ సుబాబులు భూమిలో ఉన్న నీరంతా తీసుకొని ఈ ఈ పొలాన్ని బీడుగా మార్చాది.
మనకేమైతాది, మనకు కావాల్సిన లెక్క వచ్చాదిలే.
కొద్ది సంవత్సరాలు తర్వాత
ఏం రెడ్డి, పొలాన్ని ఆశ కంపెనీకి అమ్మిన వంటనే?
నువ్వు చెప్పినప్పుడు నాకంత అవగాహన లేకపాయే రాయుడు. దానికి తోడు లెక్కకు ఆశపడిన, అదీగాక బియ్యాన్ని నాలుగు రేట్లు ఎక్కువ ఇచ్చి కొన్నా.
కంపెనీతో తెగదంపులు చేసుకుందామంటే భూమిలో సారమే లేకపాయె. ఇక చేసేదేం లేక ఆ కంపెనీకే నా భూమిని అమ్మిన.
అందుకే ఈ కార్పొరేట్ సేద్యం మన బోటి రైతులకు కాదు, సూపర్ బజార్ వాళ్ళకే లాభం.
జనం కోసం కాకుండా లాభం కోసం పంటలు వేసి, పెస్టిసైడ్స్తో భూమిని ఓవర్లోడ్ చేసి, చివరికి రైతే ఆ పొలాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి తెచ్చే ఇట్లాంటి చట్టాలు మనకు అవసరమా? తెలుసుకుందాం, తెలియజేద్దాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.